హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. మంత్రి సీతక్క గారు ఈ రోజున సోమవారం కావడంతో మనకైతే గొప్ప శుభవార్త చెప్పారు. అలాగే మనకైతే పెన్షన్లో వచ్చే టైం కూడా అయిపోయింది కాబట్టి అసలు మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ఉందా లేదా, ఒకవేళ ఉంటే మాత్రం నిజంగానే మనకి హామీ ఇచ్చిన విధంగానే వృద్ధులు కానీ ఒంటరి మహిళలకి, వికలాంగుల సోదరులకి గతంలో చెప్పిన డబ్బులు గుర్తుంది కదా, నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు అవే ఇస్తున్నారు లేదంటే మార్పులు అయితే చేస్తున్నారని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఎప్పుడు వస్తున్నాయి అన్ని విషయాల గురించి మనమైతే తెలుసుకుందాం. కాబట్టి ఒక్కసారి మీరైతే వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఎప్పటి నుంచి డబ్బులు అయితే వస్తున్నాయని చాలామంది అడుగుతున్నారండి. ఎందుకంటే ప్రభుత్వం మారినప్పటి నుంచి అయితే వస్తుంది అనుకుంటున్నారు కదా, అసలు ఏం జరుగుతుంది అన్ని విషయాలు తెలుసుకుందాం. వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్లు అయితే ఉన్నారో ఆసరా పెన్షన్ పథకం కింద మన తెలంగాణలో వృద్ధులు ఉన్నారు, ఒంటరి మహిళలు ఉన్నారు, వికలాంగులు సోదరులు అయితే ఉన్నారండి. గతంలో చెప్పిన గుర్తుంది కదా, కాంగ్రెస్ పార్టీ నుంచి చాలామంది నేతలు అయితే ఈ పథకాలు ఇస్తాం ఆ పథకాలు ఇస్తాం చెప్పారు. దాంట్లో భాగంగానే కొన్ని పథకాలు అయితే నిజంగానే వాస్తవంగా ప్రారంభించడం అయితే జరిగిందండి. కానీ ఆసరా చేయూత పథకం అనేది ప్రారంభించట్లేదని ఇప్పటికే చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే మండిపడుతున్నారు ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం మీద. ఎందుకంటే హామీలు ఇచ్చారు కానీ మనకి ప్రభుత్వం మారి దాదాపు సంవత్సరం దాటేసింది. ఇప్పుడు రెండు సంవత్సరాలు వచ్చింది కదా, మిగతా మూడు సంవత్సరాలు మనకి ఇస్తారా లేదంటే ఇవ్వరా అని చాలా మందికి అయితే డౌట్లు అయితే ఉందండి. సో మనకైతే సీతక్క గారు ఏమన్నారంటే ఆసరా చేయూత పథకం గురించి మనకైతే అధికారులు అయితే మాట్లాడడం అయితే జరిగింది. అలాగే ఇతర మంత్రులు కూడా దీనికి సంబంధించిన బడ్జెట్లు కూడా మనం అయితే మాట్లాడాం. కాబట్టి ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుంది, నేరుగా వారి ఖాతాలోని చెప్పడం అయితే జరిగిందండి. ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది వెంటనే విడుదల చేస్తున్నట్టు మనకైతే చెప్పారు. కాబట్టి ఈసారి నుంచి మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఇప్పటి నుంచి అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఈ జూన్ ఏదైతే నెల ఉందో సో దీనికి సంబంధించిన డబ్బులు అనేది మనకైతే జూలై అంటే రేపటి ఒకటో తారీఖున వచ్చేసి డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ముందుగా వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు అయితే వచ్చేస్తున్నాయి. రెండో తారీఖున వచ్చేసి వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుందని మనకైతే మంత్రి సీతక్క గారు అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఇకపై ఇంకా ఏదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ వస్తే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం గురించి ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మీకైతే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరేం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం మీకు అర్హత ఉంటే మాత్రం వెంటనే అప్లై అయితే చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మొదటి నెల ఉంది కాబట్టి అందరికైతే డబ్బులు వచ్చే నెల నుంచి అయితే వస్తాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన